అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అనుబంధం. మరి రచన సింహప్రసాద్ గారు. కథలోకి వెళ్దామా? అమెరికా నుంచి నా మనవడు వస్తున్నాడో ఊరంతా చాటింపు చేస్తూ ఉన్నాడు రామసత్తయ్య. మనవడొక్కడే వస్తున్నట్టు మాట్లాడతావేంటి బాబాయ్, కొడుకు కోడలు కూడా వస్తున్నారుగా అని ఒకరంటే, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి కదా అని నవ్వారు ఇంకొకరు. నిజమేరా, ఎప్పుడో ఆరేళ్ల క్రితం వచ్చి పెళ్లి చేసుకుని వెళ్ళాడు, మళ్ళీ ఇదిగో ఇదే రావటం. అబ్బాయి గురించి కోడల గురించి బెంగలేదులేరా, వారానికో ఓ సుట్టు ఫోన్లో పలకరిస్తూనే ఉన్నారు. మా దేర్ణమంతా కూడా మనవాడి గురించేరా. పుట్టి నాలుగేళ్ల మూడు మాసాలైనా వాడి మొహం మేము చూడనే లేదు దిగులుగా అన్నాడు. ఆ వంకన ఒకసారి అమెరికా వెళ్ళి రాకపోయావా మామ, వేళకోళమాడారు మరొకరు. ఆ ముక్క అబ్బాయి చాలాసార్లు అన్నాడు. అక్కడికి వెళ్ళి రావటానికి నాకెక్కడ తీరుద్ది చెప్పు, ఇల్లు వాకిలి పొలము పశువులు పాలు నీళ్లు అన్నీ వదిలి ఎక్కడికి వెళ్ళగలనరా. భలేవాడి రామసత్తయ్య, నీకేమో ఊరితో లంకె, మీ వాడికేమో అమెరికాతో లంకె, ఇంకా మీ ఇద్దరికి ఎలా కుదురుతుందంటావో చెప్పు అన్నాడు పెద్ద ఆయన. గుంభనంగా నవ్వాడు రామసత్తయ్య. అదేం మాట, నా మనవడు లేడు, తాత మనవల అనుబంధం చాలా గొప్పది. రేపు ఆడొచ్చాక ఏమంటాడో తెలుసా, ఇక మీతోనే ఉంటాను ఇక్కడే ఉంటాను అని అనకపోతే ఒట్టు. మనవడొచ్చాక ఇంకేం పనులు పెట్టుకోకూడదని అన్నీ ముందే చక్కబెట్టేసుకుంటున్నాను అని గొప్పగా చెప్పాడు. అదే సమయంలో అతడి భార్య అనసూయమ్మ ఎక్కడ లేని హడావిడి చేస్తోంది. ఇల్లు దులిపించింది, సామాన్లు సర్దించింది, ముగ్గులు పెట్టించింది, ఇరుగు పొరుగును పిలిచి సున్నుండలు కజ్జికాయలు జంతికలు వండాలి, సాయం రెండమ్మా అంటోంది. మా పెద్దత్తయ్యకి ఇప్పుడే పెద్ద పండగ వచ్చేసినట్టుంది హాస్యం ఆడింది కోడలు వరసయ్యే పొరుగింటామె. రాక రాకొస్తున్నారా, ఆ మాత్రం ఆరాటం ఆదుర్దా ఉండదేమిటి సమర్థించింది ఇరుగింటామె. తొలిసారిగా మా మనవడు మా ఇంట్లో అడుగు పెడుతున్నాడే, వాడికి ఉగ్గుపాలు పోసే యోగం నాకు లేకపోయింది, ఇక్కడ పురుడు పోసుకుంటుంది పంపరా అంటే అబ్బాయి వినలేదు. మా వియ్యపురాలే అమెరికా వెళ్ళి పురుడు పోసొచ్చింది నిట్టూర్చింది అనసూయమ్మ. నువ్వు వెళ్ళి రావాల్సింది పిన్ని అని మరొకరు అన్నారు. రమ్మనే అన్నాడు బిడ్డ, ఈ ఊరిని వదిలి ఈయనెక్కడికి కదలరు, ఈయన్ని వదిలి నేను వెళ్ళలేను గందా. అదే మాటత్తా, విమానం ఎక్కవు, అమెరికా చూడవు. ఎందుకులే అమ్మా ఆపసోపాలు, కడుపులో నీళ్లు కదలకుండా ఇక్కడే ఉండని చాలు. అయినా ఇక్కడ లేని వింతలు అక్కడే ఉన్నాయి, అక్కడి మనుషులకు రెండు కాళ్ళు రెండు చేతులేగా.
చేతులు తిప్పుతూ సాగదీసింది అనసూయమ్మ. మరి గిరిబాబుని అమెరికాలో ఎందుకు ఉద్యోగం చేయనిస్తున్నారు? నిగ్గదీసింది ఒక గడుగ్గాయి. మేమెక్కడ చేయమంటున్నాం? ఫోన్ చేసిన ప్రతిసారి ఇక్కడికి వచ్చేయండి రా అని బతిమాలుతున్నాం. వింటేగా. అందుబాటులో ఉంటే రాకలు పోకలు ఉంటాయి, అభిమానాలు ఉంటాయి. అవసరపడితే పరిగెత్తుకు రాగలుగుతారు. ఎప్పుడు ఏం జరుగుద్దో ఎవరు చూడొచ్చారు? కళ్ళొత్తుకుంది. తిరిగి తనే అంది. అయినా ఈసారి నేను మా మీ మామయ్య గట్టిగా పట్టుపడదాం అనుకుంటున్నానులే. వాళ్ళ కుదరకపోతే మనవడినైనా మా దగ్గర ఉంచేసుకుందాం అంటున్నారు మీ బాబాయ్. మనవడు బాగుంటాడా అత్త? ఎవరి పోలికొచ్చిందేంటి? ఇంకెవరికి పోలికొస్తుంది? తాతదే. తాత నోట్లోంచి ఊడిపడ్డట్టుంటాట. పేరు కూడా మీ మావయ్యదే పెట్టారు, పొంగిపోతూ చెప్పింది అనసూయమ్మ. రామసత్తయ్య దంపతులే కాదు, ఇరుగు పొరుగే కాదు, గ్రామస్తులంతా ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. గిరిబాబు, అతడి భార్య సరోజ, కొడుకు సత్యేష్తో ఇంటి ముందు కారు దిగారు. హారతి ఇచ్చి ఆహ్వానించింది అనసూయమ్మ. అంతా గుమిగూట్టం చూసి భయపడిపోయాడు సత్యేష్. తండ్రి చేయి గట్టిగా పట్టుకున్నాడు. రై, నేనెవరో తెలుసా? తాతన్రా, రా రా సంబరపడుతూ వాడి చేయి పట్టుకుని లాగబోయాడు రామసత్తయ్య. వాడు రాలేదు కానీ మరింత ముడుచుకుపోయాడు. గో గో your grand ఫా అని గిరిబాబు చెప్పాడు. ఓ అన్నట్టుగా చూసి కొంచెం చేయి పైకెత్తి విష్ చేశాడు. ఆ మాత్రానికి పొంగిపోయాడు. బుద్ధిమంతుడివి, రారా రా, రెండు చేతులు చాచించాడు. కొత్త కదా, కొంచెం అలవాటయ్యాకొస్తాళ్లే నాన్న అన్నాడు గిరిబాబు. సత్యేష్కి తెలుగు రాదు మావయ్య గారు, గొప్పగా చెప్పింది కోడలు. హతాశుడయ్యాడు రామసత్తయ్య. మీరు నేర్పలేదట్రా? ఇక్కడంతా ఇంగ్లీషే కదా నాన్న, అక్కడంతా ఎక్కడా తెలుగు మాట వినిపించదు. తెలుగు రానే రాదా, మరి ఎలా మాట్లాడతాడు? బొగ్గలు నొక్కుకుంది అనసూయమ్మ. ఇంగ్లీష్లో మాకన్నా చక్కగా అమెరికన్ మ్యాక్సెంట్తో చకచకా మాట్లాడేస్తాడు. తెల్లవారి పిల్లలతో భలేగా కలిసిపోతాళ్లే, కొడుకు తల నిమురుతూ గర్వంగా చెప్పింది సరోజ. వాడికి తెలుగు రాదు, వీళ్ళకి ఇంగ్లీష్ రాదు, సరిపోయిందైతే అని పెదవి విరుస్తూ వెటకారంగా అంది ఒక ఆమె. ఆ మాటలకు దిగాలు పడ్డాడు రామసత్తయ్య. ఒరే అబ్బాయి, నిజంగానే వీడికి ఒక్క ముక్క రాదా? రాదు నాన్న, ఇంట్లో కూడా మేము ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటాం అయోమయంగా చూస్తూ అన్నాడు. అమెరికాలో మన ఇంట్లో కూడా మన భాషలో మాట్లాడుకోకూడదని కట్టడి చేశారా ఏమిట్రా? ఆహా, అబ్బే అలాంటిది ఏం లేదు, కానీ మేము మన భాషలో మాట్లాడుకుంటే వీడికి అదే వస్తుంది, ఇంగ్లీష్ పట్టుబడదు. అక్కడ వాళ్ళతో కలవాలంటే అక్కడ వాళ్ళలాగానే మాట్లాడాలి కదా. మరేమనాలో తోచలేదు. బుర్రగొక్కుంటూ మనవడి వంక బాధగా చూస్తూ ఉండిపోయాడు. నాలుగు రకాల పలహారాలు ప్లేట్లో పెట్టి ముగ్గురికి అందించింది అనసూయమ్మ. గిరిబాబు పూతరేకు తింటుంటే అడ్డుపడ్డాడు Satyesh. Dad, why are you eating papers? No no, these are not papers yet.
Type of sweet like donut. వాడు ఆశ్చర్యంగా అపనమ్మకంగా చూశాడు. చాలా బాగుంటుందిరా, నువ్వు తిను. పోనీ కజ్జికాయ తింటావా? నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందిరా. నోట్లో పెట్టబోయింది అనసూయమ్మ. వాడు తోసేశాడు. I don't eat junk food. No no, this is healthy food, you can eat Saroja చెప్పింది. అయినా వాడు దేన్ని ముట్టుకోలేదు. తిండైనా మన తిండే తింటున్నారా లేక అక్కడి వాళ్ళలాగా నానా చెత్త తిండ్లు తింటున్నారా? కించిత్తు కోపంగానే అడిగాడు రామసత్తయ్య. భలేవాడి నాన్న, అన్నమే తింటున్నాం. ఇప్పుడు అమెరికన్లు కూడా ఆరోగ్యానికి మంచిదని కాయగూరల ముక్కలతో వండిన అన్నాన్ని, యోగర్ట్ అంటే పెరుగన్నాన్ని కొంచెంగా అయినా తింటున్నారు అన్నాడు గిరిబాబు. వీడింట్లో అన్నమే తింటాడు కానీ స్కూల్కు పట్టుకెళ్ళడు, శాండ్విచ్లో బర్గర్లో పిజ్జాలో తీసుకెళ్తాడు అంది సరోజ. బాగానే ఉంది సంబడం, నిరాశగా అంది అనసూయమ్మ. మర్నాటికి పరిస్థితి మారలేదు. సత్యేష్ దూర దూరంగానే ఉంటున్నాడు. ఎవరు పిలిచినా పలకటం లేదు, దగ్గరికి వెళ్ళటం లేదు. తల్లిదండ్రులను అంటిపెట్టుకునే ఉంటున్నాడు. మీ పెంపకం ఏం బాగోలేదమ్మాయి, భాష మాట దేవుడెరుగు, కనీసం దగ్గర కూడా రాడే అనసూయమ్మ నిష్ఠూరంగా అంది. ఇక్కడలా అక్కడ ఎవరు ఇలా ఎత్తుకోవటం హత్తుకోవటం ఉండదు. ఇలా జనం గుమికూడరు అత్తయ్య. పిల్లలైనా సరే ప్రతి వారికి పర్సనల్ స్పేస్ ఉంటుంది. దాన్ని దాటి లోపలికి రావటం వారికి ఇష్టం ఉండదు. వారికి ఇష్టం లేకపోతే ఎవరూ బలవంతం చేయటానికి లేదు. అదేం విడ్డూరమే తల్లి, అక్కడి వాళ్ళంతా నన్ను ముట్టుకోకు నామాల కాకన్నట్టుంటారన్నమాట నిలువున ఆశ్చర్యపోతూ అంది. వాళ్ళుంటే ఉండనివే, మనవాడినైనా మనలా ఉండనివ్వాలి కదా. మనవడంటే మనవాడనే కదా అర్థం. అదీగాక వీడికి తాత నానమ్మ అన్న ఆపేక్షలు ఉండాలి కదా. ఈ దగ్గరికి రాకుండా నోరు విప్పకుండా ఉంటే ఎలా వస్తాయి చెప్పు? తండ్రి సూటిగా ప్రశ్నించేసరికి మరి మాట్లాడలేకపోయాడు కొడుకు. కోడలు కలగజేసుకుంది. అమెరికాలో ఉంటున్నప్పుడు అమెరికా వాళ్ళలాగే ఉండాలి మావయ్య గారు. అయితే ఇంకా అక్కడ ఊరెక్కడం ఎందుకు, ఇక్కడికి వచ్చేయండి. అంత కాకపోయినా ఇక్కడ బాగానే సంపాదించుకోవచ్చు. ఎవరికి ఏమీ కాకుండా ఎందుకురా ఒంటరిగా అక్కడ బతకటం, వచ్చేయండి. కోపంతో విసురుగా అనేసి బయటికి వెళ్ళిపోయాడు రామసత్తయ్య. వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళంతా ఒట్టి మూర్ఖులు, అందుకనే ఇండియా రావటం నాకు ఇష్టం ఉండదు మొహం చిట్లిస్తూ ఇంగ్లీష్లో అంది సరోజ. ఫోన్ చేసిన ప్రతిసారి మనమణ్ణి చూపించరా అని ఒకటే గొడవ చేస్తున్నారని వచ్చాం. ఎలాగో తిరుపతి మొక్కుంది కదా, రెండు కలిసే వస్తాయని చూశాం నొచ్చుకుంటూ అన్నాడు గిరిబాబు. మరో మూడు రోజులు గడిచాయి. తాత మనవాళ్ళ దగ్గర అవ్వలేదు. ఏదేదో చెప్పాలి, ఎన్నెన్నో చూపించాలని తాత తాపత్రయం. ఇదేదో పనికిరాని వ్యవహారం అని మనవడి అభిప్రాయం. ఒక రోజున బలవంతాన భుజాల మీదకి ఎక్కించుకుని పొలం తీసుకెళ్లారు రామసత్తయ్య. మొదట గింజుకున్న తర్వాత చెట్లు పుట్టలు కాలువ ఆసక్తిగా చూశాడు. పొలం గురించి, పంట గురించి, కాయకష్టం గురించి ఎన్నెన్నో చెప్పుకొచ్చాడు. కొడుకుని చదివించడానికి పడ్డ కష్టాలు ఏకరువు పెట్టాడు. మనవడు విసుగ్గా చూసినా పట్టించుకోకుండా తన మానాన్ని తాను చెప్పుకుపోయాడు. మామిడికాయలు, నేరేడు పండ్లు కోసి తినమని ఇచ్చాడు. వాష్ దెమ్ అన్నాడు. ఆ మాటలు అర్థం కాలేదు. తిను తిను అని బలవంతంగా తినిపించాలని చూశాడు. వాటిని విసిరేశాడు సత్యేష్.
వాడేదో అంటుంటే నిస్సహాయంగా చూశాడు. నీ గోల నీది, నా గోల నాది అయిపోయింది ఏమిట్రా కర్మ, తల కొట్టుకున్నాడు. అర్థం కాక మొహం చిట్లించి చూశాడు మనవడు. Let's go సైగ చేశాడు. ఇంటికి తిరిగి రాగానే మనవడికి చిన్న గిన్నెలో జున్ను పెట్టింది. అనసూయమ్మ చెంచా కూడా ఇచ్చింది. వాడు చక్కగా తిన్నాడు. కొండెక్కినంత సంబరపడింది. మనవడికి జున్ను అంటే ఇష్టమండి. ఊళ్ళో ఎవరి గేదెలైనా ఈయన ఏమో కనుక్కోండి. భర్తను ఊరి మీదకి తరిమింది. నానా తిప్పలు పడి పొరుగురు నుంచి జున్ను పాలు తెప్పించాడు రామసత్యయ్య. మెల్లగా సత్యేష్ తాత నానమ్మల దగ్గరికి వెళ్తున్నాడు. సైగలతో అడుగుతున్నాడు. వీళ్ళు సైగలతో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. గుడ్డిలో మెల్లని సంబరపడిపోతూ ఉంటే తిరుపతి వెళ్ళారు. అక్కడి నుంచి చెన్నై, కన్యాకుమారి తిరిగి సరోజ పుట్టింటికి వెళ్ళారు. అక్కడ ఒక వారం రోజులు ఉండొచ్చారు. తిరుగు ప్రయాణం వారం రోజుల్లోకి వచ్చేసింది. అమెరికాలో దొరకనివి కొనే పనిలో పడ్డారు గిరిబాబు, సరోజ. మరోపక్క బ్యాగేజ్ సర్దుకుంటూ బిజీ బిజీగా ఉన్నారు. రామసత్తయ్యకు తిక్క తిక్కగా ఉంది. ఏడుపొస్తోంది. మనవడు ఒక్కనాడు కూడా తాత అని నోరారా పిలవలేదు. మీరైనా నేర్పరేమిట్రా అని కొడుకు కోడళ్ళ మీద కయ్యమని పడ్డాడు. గ్రాండ్ పా అంటున్నాడుగా నాన్న. అలా పిలిస్తే ఒళ్ళంతా కంపరంగా ఉంటుందిరా అబ్బాయి. తాత అని ముద్దుగా పిలవమని చెప్పరా. అసలు పిల్లలకి మొదటగా వచ్చే మాటలు తాత అత్తే కదరా. ఆ ఒక్క ముక్కైనా రాకపోతే ఇంకే ఇంకెలా రా చచ్చేది? అసహనంతో విసుక్కున్నాడు. నీది మరీ చేదస్తున్నానా, ఇంకో నాలుగు రోజుల్లో వెళ్ళిపోయేవాళ్ళం. ఈలోగా వాడలా పిలిస్తే బంగారం ఏం ఒరుగుద్ది చెప్పు. నా మనవడన్న తృప్తి దీనికి దీనికి వస్తుందిరా, గుండె మీద చరుచుకుంటూ చెప్పాడు. తండ్రి ఆవేదన అర్థమైంది. మొగుడు పెళ్ళాలిద్దరూ కలిసి తాత అనమని పోరగా పోరగా తాత అన్నాడు అతి కష్టం మీద. మురిసిపోయారు వృద్ధ దంపతులు. వాణ్ణిక్కడే వదిలి వెళ్ళకూడదట్రా అబ్బాయి, మీకన్నా బాగా చూసుకుంటాంరా. పట్నం స్కూలు బస్సు మనూరు వస్తోంది. వీణ్ణి విడిచి మేము ఉండలేము నాన్న, కొడుకు జవాబిచ్చాడు. నిన్ను విడిచి మేం లేమా? దానికి దీనికి సాపత్యం ఏంటి? వీడు అమెరికన్ సిటిజన్, అక్కడే సెటిల్ అవ్వాల్సిన వాడు, సరోజ అంది కొడుకును సందిట్లోకి తీసుకుంటూ. అంటే ఏమిటర్థంరా? ఎప్పటికీ వీడు అక్కడే ఉండిపోతాడా? కళ్ళల్లో కన్నీటి పొర కదులుతుంటే వేదనగా రగిలిపోతూ అడిగాడు. ఏమో మరి, ఏమైనా జరగచ్చు. వెర్రిగా చూశాడు రామసత్తయ్య. కళ్ళ నుంచి జారబోయిన కన్నీటి బొట్లు కనిపించకుండా లేచి వెళ్ళిపోయాడు. కోడు కొడుకు కోడలు ప్రయాణానికి సన్నద్ధమవుతుంటే వారిని కూర్చోబెట్టి అన్నాడు రామసత్తయ్య. మీకు ఈ మట్టి అక్కర్లేదు, ఈ గాలి అక్కర్లేదు, ఈ నీరు అక్కర్లేదు. అయినా ఎలాగోలా సహిస్తాం, సరిపెట్టుకుంటాం. కానీ భాష, భావం, నా బాధ కొంచెం అర్థం చేసుకోండి. మీకు చేతులెత్తి మొక్కుతున్నాను. తెలుగు భాషను దూరం చేసుకోకండి, వీడి చేత చేయనీకండి. అది మాకు మనవడికి మధ్య వంతెనరా. అది మామూలు వంతెన కాదు, అభిమానాల వంతెన, ఆప్యాయత అనురాగాల వంతెన. దాన్ని కూలగొట్టకండి. తాత మనవల మధ్య అగాధం తవ్వకండి. నాకు మాటివ్వండి, మనవడు కనీసం నాతో తెలుగులో మాట్లాడేలా చేస్తానని, వాడి బాగోగులు మేము, మా యోగక్షేమాలు వాడు తెలుసుకునేంతకైనా నేర్పుతామని చెప్పండి. మీరెప్పటికీ అక్కడే ఉన్నా పర్వాలేదు, కనీసం మా మధ్య అనుబంధం ఏర్పరుస్తానని హామీ ఇవ్వండి.
తండ్రి మాటల్లోని వేదనకి, ఆర్తికి, కళ్ళ నుంచి దారలు కట్టిన కన్నీళ్లకి గిరిబాబు కళ్ళు కన్నీటి వరదలయ్యాయి. సారీ నాన్న, ఈ ప్రాంతంతో ఇక్కడ మనుషులతో అయిన వాళ్లతో అనుసంధించేది, అనుబంధం పెంచేది తెలుగు భాషేనని గ్రహించలేకపోయాం. ఇది ముమ్మాటికి తప్పే. ఇక ఆ తప్పు సరిదిద్దుకుంటాం. బయట ఏ భాషలో మాట్లాడినా ఇంట్లో మాత్రం తెలుగులోనే మాట్లాడుకుంటాం. నీ మనవడు తెలుగు అర్థం చేసుకునేటట్టు మాట్లాడేటట్టు తీర్చిదిద్దుతాం. ఇది నా హామీ నాన్న. వాడితో మీరు, మీతో వాడు మాట్లాడే రోజులు అతి త్వరలో రప్పిస్తాం నాన్న. అమ్మ భాష మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను నమ్మండి. తండ్రి చేతిలో కొడుకు చేయి వేసి కొత్త ఆశ చిగురింపజేశాడు. వారి మాటలు అర్థం కాకపోయినా కలిసిన ఆ చేతుల వంక అపురూపంగా ఆరాధనగా చూశాడు మనవడు. తదాస్తు అంటూ గుడిలో గంటలు మోగాయి. అదండి కథ. ఈ కథ ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిలో అమ్మ నుడి భాషోద్యమ కథానిక అన్నమాట, అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది. Thank you, thank you very much. ధన్యవాదాలు.